తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. కేటీఆర్ గారి నాయకత్వం కేటీఆర్ గారి నాయకత్వం జై తెలంగాణ.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
విద్యార్థులతో చెలగాటమా?
ఖబర్దార్, ఖబర్దార్.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
కేటీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కేసీఆర్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
విద్యార్థులు జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ.
జై తెలంగాణ. జై తెలంగాణ. విద్యార్థులతో చెలగాటమా? రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతుందని ఈ సందర్భంగా తెలవడం జరుగుతుంది. గురుకులాల్లో రోజుకొక సంఘటన జరుగుతుంది, ఫుడ్ పాయిజన్ అవ్వడం జరుగుతుంది. మేము బీఆర్ఎస్ పార్టీ నుంచి రెగ్యులర్గా ప్రోగ్రామ్ చేస్తూ మన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇంత చలనం లేదని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా ముఖ్యమంత్రి గారు, ఇంకెంతమంది విద్యార్థులు ప్రాణాలు పోతే మీరు స్పందిస్తారని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రాష్ట్ర ప్రభుత్వానికి, మన ముఖ్యమంత్రి గారికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ, ఈరోజు అంబేద్కర్ దగ్గర అంబేద్కర్ గారికి, రాజ్యాంగ నిర్మాతమైన అంబేద్కర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ముఖ్యమంత్రి కలలోకి వచ్చి హితబోధన చేయాలని ఈరోజు మేము భారత రాష్ట్ర సమితి నుంచి మేము అంబేద్కర్ గారికి ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడకుండా అతనికి, ముఖ్యమంత్రి గారికి కలలోకి వచ్చి హితబోధన చేసి విద్య గురుకులాల్లో వ్యవస్థను మెరుగుపరచాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆనాడు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి నాయకత్వంలో గురుకులంలో ఎంత బాగుండే, ఇప్పుడు ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చి నుంచి ఎంత అధ్వానంగా తయారైందని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. నిజంగా విద్యార్థి తల్లిదండ్రులు గురుకులాలకు పంపించాలంటే చాలా భయపడుతుండ్రు. విద్యార్థులు ఉన్నత చదువు చదవాలని పంపిస్తే కొంతమంది విద్యార్థులు హాస్పిటల్ పాలవడం జరుగుతుంది, అలాగే కొంతమంది చనిపోయడం జరుగుతుంది. అది కాకుండా ఫుడ్ పాయిజన్ అయిన ప్రతి జాగాల అధికారుల పైన, దానికి కారకులైన పైన కఠినంగా చర్యలు తీసుకుంటే ఇటువంటి సంఘటనలు జరుగుతాయని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. విద్యార్థులకు భోజనం పెట్టని పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద ఉందంటే చాలా సిగ్గుపడుతున్నామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన BRS party, BRS party working president నాయకత్వంలో విద్యార్థులకు ఎక్కడ అన్యాయం జరిగినా అక్కడ బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం మంత్రులు కావచ్చు, ముఖ్యమంత్రి కావచ్చు, ముఖ్యమంత్రి గారి దగ్గరనే ఒక విద్యాశాఖ పెట్టుకొని ఇప్పటికి విద్యార్థులకు న్యాయం చేయకపోవడం చాలా సిగ్గుచేటని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. నిన్నటికి నిన్న ఒక విద్యార్థికి ప్రార్థన చేస్తే పాము కాటుకు గురైండు. కొంతమంది విద్యార్థులు పాదయాత్రతో వాళ్ళ సమస్య చెప్పేందుకు కలెక్టర్ దగ్గరికి పోయారు. ఇంత దారుణంగా విద్యా వ్యవస్థ ఉంటే ఇప్పటికీ మీకు కాంగ్రెస్ ప్రభుత్వానికి కళ్ళు కనిపిస్తలేవని ఈ సందర్భంగా అడగడం జరుగుతుంది. బీఆర్ఎస్ పార్టీ ఖచ్చితంగా విద్యార్థుల గురుకుల విద్యార్థులకు సమస్య పరిష్కరించడానికి ఖచ్చితంగా విద్యార్థుల పక్షాన బీఆర్ఎస్ పార్టీ అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. మరోసారి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడకుండా ఖచ్చితంగా వాళ్ళకి న్యాయం జరగాలని మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే రానున్న రోజుల్లో BRS party working president KTR గారి నాయకత్వంలో విద్యార్థుల ఆందోళన కార్యక్రమం కూడా సిద్ధంగా ఉంటామని ఈ సందర్భంగా తెలియడం జరుగుతుంది. జై తెలంగాణ.